ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. నిత్యం వందలాది కోతుల బెడదతో ఉన్న పెంకుటిల్లు నేలమట్టమైందని, ఉండడానికి సైతం ఇల్లు లేదని, తమని ప్రభుత్వం ఆదుకోని ఎడల రోడ్డున పడే పరిస్థితి ఉందని ముస్తాబాద్ మండలం చీకోడుకు చెందిన బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముస్తాబాద్ మండలం చీకోడు గ్రామానికి చెందిన గొట్టిగళ్ల రాజయ్య, సుశీల దంపతులు కూలి పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారు. కాగా వారికి ఉన్న పెంకుటిల్లుపై నిత్యం వందలాది కోతులు రావడంతో పాటు పైకప్పును తొలగిస్తూ ఉండడంతో నేడు ఉన్న పైకప్పు నేలమట్టమైంది. కూలి పని చేసుకుని జీవిస్తున్న ఆ కుటుంబానికి ఉన్న గూడు సైతం కూలిపోవడంతో ఆ కుటుంబ సభ్యులు రోడ్డున పడ్డారు. ఒకే ఇంట్లో ఐదుగురు కుటుంబ సభ్యులు జీవిస్తున్నామని, కోతుల బెడదతో ఇల్లు కూలిపోవడంతో తలదాచుకోవడానికి ఇబ్బందిగా ఉందని, వెంటనే ప్రభుత్వం స్పందించి తమకు ఇందిరమ్మ ఇళ్లలో ఇంటిని మంజూరు చేసి తమ కుటుంబాన్ని ఆదుకోవాలని ఆ బాధితులు వేడుకుంటున్నారు.
లోపలికి.
ఇవన్నీ బియ్యం సంచుల కాడికి అండినాము.
టీవీ కూడా పోయిందా అందులోనే? అంటే ఏర్పడలేదా మీకు?
ఒకటే పని వచ్చి ఇట్లా దుంకే వరకు.
ఒకటేసారి వచ్చి పొద్దుగాల కూలింది.
మా చీకోడు సారు, మాది సుశీల నా పేరు. గిట్లా పొద్దున కోతులు వచ్చి ఎగిరి దుంకినాయి, ఇల్లు కూలిపోయింది. మేము కట్టే స్థితిలో లేము. మాది పరిస్థితి మంచిగా లేదు, మా ఆయన పరిస్థితి కూడా బాగలేదు. మాకు ప్రభుత్వం ఏమన్నా ఇంత సాయం చేయాలి. ఇందిరా పథకంలో మాకు ఏదో ఇంత ఇల్లు చూపించాలి. మేము కోరుకునేది ఇదే సార్. జర దండం పెడతాము.
గంభీరావుపేట మండలంలో ఇటీవలి ధాన్యం చోరీ చేసిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసినట్లు సీఏ శ్రీనివాస్ తెలిపారు. నిందితుల నుంచి 40 క్వింటాల ధాన్యం, 40,000 రూపాయలు స్వాధీనం చేసుకున్నట్టు తెలిపారు. గంభీరావుపేట పోలీస్ స్టేషన్లో సీఐ శ్రీనివాస్ గౌడ్ వివరాలు వెల్లడించారు. మండలంలోని నర్మల, మల్లారెడ్డిపేట గ్రామాల్లో ఇటీవలి ఆరబెట్టిన 40 క్వింటాల ధాన్యాన్ని ఎత్తుకెళ్లారు. మల్లారెడ్డిపేట కమాన్ వద్ద పోలీసు సోదాలు నిర్వహిస్తూ ఉండగా భీమ్గల్, మాచారెడ్డి, ఘనపురంకు చెందిన రాజేశ్వర్, పరశురాములనే వ్యక్తులు ధాన్యాన్ని వాహనాల్లో తీసుకువెళ్తూ పట్టుబడ్డారు. వీరిద్దరూ ఈ ప్రాంతంలో రోజు ఉల్లిగడ్డలు వ్యాపారం చేస్తూ ఆరబెట్టిన ధాన్యాన్ని దొంగిలించారు. దొంగిలించిన ధాన్యాన్ని అమ్మేందుకు రెండు మినీ టాటా వాహనాల్లో తరలిస్తూ ఉండగా మల్లారెడ్డిపేట కమాన్ వద్ద పట్టుకున్నామని సీఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. 40,000 రూపాయలతో పాటు ధాన్యం, నగదు స్వాధీనం చేసుకున్నామని వివరించారు. గంభీరావుపేట మండలం దమ్మనపేటకు చెందిన స్వామిని అరెస్ట్ చేశామని సీఐ శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. స్వామి నుంచి 7 బస్తాల ధాన్యాన్ని స్వాధీనం చేసుకున్నామన్నారు. కేసులో చాకచక్యంగా వ్యవహరించి ధాన్యం చోరీ చేసిన నిందితుల్ని పట్టుకున్న ఏఎస్ఐ శ్రీనివాస్ రెడ్డితో పాటు కానిస్టేబుల్ శ్రీనాథ్, శ్రీనివాస్లను సీఐ శ్రీనివాస్ గౌడ్ అభినందించారు.
నమస్తే, నేను ఎల్లారెడ్డిపేట సిఐ. ఈరోజు పోలీసులకు నమ్మదగిన సమాచారం మేరకు మల్లారెడ్డిపేట కమాన్ దగ్గర ఇద్దరు వ్యక్తులు, అంటే మన గతంలో మన దగ్గర నర్మల అండ్ మల్లారెడ్డిపేటలో వరి ధాన్యం దొంగిలించిన దాని మీద మనకు నమ్మదగిన సమాచారం వస్తే అక్కడికి వెళ్ళి వెహికల్ చెక్ చేయంగా ఇద్దరు వ్యక్తులు కుతాడి రాజేశ్వర్ అండ్ నిమ్మ పరశురాములని, వీళ్ళు భీమ్గాల్ ఒకరు, ఇంకొకరు గన్పూర్ మాచారెడ్డి సంబంధించిన వ్యక్తులు. వీళ్ళు ఏం చేసిందంటే వీళ్ళు జనరల్గా డైలీ బేసిస్లో ఉల్లిగడ్డలు అమ్మే వ్యాపారం చేస్తారు. అదే క్రమంలో అక్కడ వరి ధాన్యం ఆరబోసిండ్రని తెలుసుకొని దానిని వీళ్ళు వివిధ డేట్లలో తీసుకువెళ్ళి వాటిని అమ్ముదామనే ఉద్దేశంతో తీసుకుపోతుంటే మన పోలీసు వాళ్ళకు సమాచారం రాగా దానిలో మనము 40 క్వింటాల వరి ధాన్యం రికవర్ అయింది. అదేవిధంగా 2 వెహికల్స్, జీతో వెహికల్స్, అదేవిధంగా 40,000 క్యాష్ కూడా రికవర్ అయింది. వాళ్ళను తదుపరి కోర్టుకు రిమాండ్ తరలిస్తున్నాము. అదేవిధంగా ఇది కాకుండా దీనికి అదనంగా మళ్ళా మన వీర్నపల్లి మండలంలో కూడా దొంగతనం, ఇది వన్పల్లి చౌరస్తాలో దాదాపు 8 బ్యాగుల వరి ధాన్యం దొంగలించిన దాని మీద కూడా ఇంకో వ్యక్తి మన దమ్మనపేటకు చెందిన కుర్రల్ల స్వామి అని దమ్మనపేట గ్రామస్తుడైన ఆయన కూడా దొంగతనం చేస్తూ ఆయన దగ్గర కూడా వాళ్ళు కూడా సేమ్ ఇదే విధంగా డైలీ బేసిస్లో ఉల్లిగడ్డలు అమ్మే క్రమంలో అమ్మిన తర్వాత రాత్రిపూట అక్కడ వరి ధాన్యం ఆరవేస్తే దాన్ని తీసుకొని వెళ్ళి దాచిపెడితే వాళ్ళ దగ్గర కూడా 7 వరి ధాన్యం ప్యాకెట్లు, సంచులు, అదేవిధంగా వెహికల్ సీజ్ చేస్తూ అదనంగా స్టార్టర్ ఒకటి వాళ్ళ దగ్గర స్టార్టర్ కూడా రికవర్ చేసినాము. ఈ విషయంలో మనకు ఈ దీనిలో మంచిగా పనిచేసిన ఏఎస్ఐ గారు, అదేవిధంగా శ్రీనివాస్ రెడ్డి, మన శ్రీనాథ్, ఇంకా శ్రీనివాస్ ముగ్గురు మంచిగా టెక్నికల్ నాలెడ్జ్ని ఉపయోగించి వారి యొక్క వివిధ కోణాలలో పరిశోధించి వాళ్ళని పట్టుకున్నందుకు వారందరినీ కూడా ఎస్పీ గారు, అదేవిధంగా ఎస్ఐ, సిఐ మేము కూడా అభినందిస్తున్నాం. Thank you very much.
Gambhiraopet మండలం కేంద్రంతో పాటు వివిధ గ్రామాల్లో ఆర్ఎంపీ, పీఎంపీ నిర్వహిస్తున్న క్లినిక్లపై పోలీసులు, రెవెన్యూ వైద్యాధికారి మూకుమ్మడిగా తనిఖీలు చేపట్టారు. గంభీరావుపేట మండలంలోని పలు గ్రామాల్లో మెడికల్ ఆర్ఎంపీ, పీఎంపీ క్లినిక్లపై రెవెన్యూ ప్రభుత్వం వైద్యాధికారులు, స్థానిక ఎస్ఐ శ్రీకాంత్ రాత్రి ఆకస్మికంగా సోదాలు నిర్వహించారు. గంభీరావుపేటలో 2, దమ్మనపేటలో 1, లింగన్నపేటలో 1 మెడికల్ క్లినిక్ పై సోదాలు చేసి మందులను పరిశీలించారు. తనిఖీల్లో తహసీల్దార్ భూపతి, ఎస్ఐ శ్రీకాంత్, వైద్య అధికారి వేణుగోపాల్ పాల్గొన్నారు.
జాతర ఉంది.
క్రీడలు శరీర దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, క్రీడల్లో గెలుపోటములు సహజమేనని, ఓటమి చెందిన వారు నిరుత్సాహపడకుండా ముందుకు సాగాలన్నారు ముస్తాబాద్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి. ముస్తాబాద్ మండలం గూడెం గ్రామంలో మాజీ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ అంజన్ రావు ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సెలవు దినాలు పురస్కరించుకుని గ్రామస్థాయి క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. మొదటి బహుమతిగా 3016, ద్వితీయ బహుమతిగా 2016 ప్రకటించగా, ఈ టోర్నమెంట్లో విజేతలైన వారికి మాజీ ప్రజా ప్రతినిధుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. వచ్చిన అతిథులను క్రికెట్ నిర్వాహకులు అంజన్ రావు శాల్వాలతో సన్మానించారు. అలాగే గ్రామస్తులు క్రికెట్ నిర్వాహకుని సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ AMC chairman Anjan Rao, Congress party మండల అధ్యక్షులు ఎల్ల బాలరెడ్డి, మాజీ సెస్ డైరెక్టర్ ఏనుగు విజయరామారావు, మాజీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కిషన్ రావు, మాజీ ఎంపీటీసీ బొప్ప శ్రీధర్, లింగంపల్లి ఎల్లగౌడ్, మాజీ సర్పంచ్ కుమారి ఎల్ల, మున్నూరు కాపు జిల్లా నాయకులు జంగపల్లి దేవయ్య, కాంగ్రెస్ నాయకులు సడిమెల బాలయ్య, గ్రామ కార్యదర్శి ఓదెల శ్రీనివాస్, ఏనుగు వేణు, మారుపక చంద్రం, పరకాల దుర్గాప్రసాద్, గ్రామ నాయకులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
విజేతలకు బహుమతి ప్రదానోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గ్రామ సర్పంచ్ శ్రీ సరితా శ్రీనివాస్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే తాజాని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నా. అలాగే కలకొండ కిషన్ రావు గారు మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటూ, అలాగే ముస్తాబాద్ మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
అడ్డాను. జరుగు జరుగు దా. ఓకే.
అన్న ఇటు చూడు. Okay right. Okay అట్లా ఆడుకున్నా. Okay right.
నవ్వుర్రా, ఏమైంది?
Okay right. Okay
Sanjay, look here.
right అన్న.
కెప్టెన్. ఏ సారీ సారీ, ఒక నిమిషం ఆగమన్నాడు. స్టైల్గా ఉన్నారు.
గ్రామ శాఖ అధ్యక్షుడు సడమల బాలయ్య గారి ద్వారా మా గ్రామ కమిటీ తరఫున చిన్న చిరు సత్కారం
అన్న ఇటు చూడు.
అతిథుల మధ్యలో.
ఆశీస్సులు తెలియజేసుకుంటూ, మానవ జీవితంలో ముడిపడి ఉన్నది శారీరక దారుఢ్యత. వాస్తవంగా ఇవన్నీ ఏవో మందులు తింటునో దాన్ని తింటునో శారీరక దారుఢ్యం రాదు. ఆటల వలన, మనం చేసే శారీరక శ్రమ వల్లనే మనం ఆరోగ్యాన్ని కూడా పదిలంగా ఉంచుకునే ఒక మంచి క్రీడ ఆటల పోటీలు. ఇట్లాంటి ఆటల పోటీలను ఇంతకుముందు బాలరెడ్డి గారు చెప్పినట్టుగా ఈ యొక్క కళాశాలలకు, ఈ పాఠశాలలకు ఇప్పుడు సెలవుల దినములు కాబట్టి ఈ సమయంలో విద్యార్థులు తలో దిక్కు తలో దిక్కు పోయకుండా అందరినీ ఈ గ్రామంలో ఉండబడే దాదాపు 80, 90, 100 మంది విద్యార్థులందరినీ కూడా ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకే కాడ వీళ్ళని ఆటలు ఆడిపించడం వల్ల ఒక సోదరభావం, మిత్రభావం, ఒక స్నేహపూర్వక వాతావరణం ఏర్పడి అందరూ ఒకరికొకరు దగ్గర అయ్యే అవకాశం కూడా ఈ క్రీడల ద్వారా కలుగుతుంది. కాబట్టి అట్లాంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు ఈ చిట్నేని అంజనరావు గారికి మేము వారిని అభినందిస్తూ ఈ
కనుక ఇలాంటి ఆటలు ఎప్పుడూ నిర్వహించుకుంటూ మన గూడెం గ్రామంలో ఇతర గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తుంటూ ఇంకా పక్క గ్రామాల వాళ్ళు కూడా మనం ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అనే ఆలోచన వచ్చే విధంగా ఈ ఆటల పోటీ నిర్వహించడం అనేది చాలా మంచి విషయం. అదేవిధంగా పిల్లలందరూ 10th అయిపోగానే చదువుకునే పిల్లలందరూ వేరు ప్రాంతాల్లో ఉండి చదువుకొని ఈ పండగ అందరూ గూడెం గ్రామాన్ని చేరుకున్నారు. ఎక్కడెక్కడో చదువుకున్న పిల్లలందరూ ఒక దగ్గర చేర్చి వాళ్ళకు వారకు పరిచయాలు పెరిగే విధంగా కూడా ఈ ఆట దోహదపడుతుంది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసి అంజన గూడెం గ్రామంలో పిల్లలకు మంచి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా చేయాలని కోరుకుంటున్నాను.
క్రీడలతో అవుతుంది. మరి క్రీడలతో వారి నైపుణ్యాన్ని కూడా చూపించుకునే, ప్రతిభను చూపించుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మరి వీరిని గుర్తించాలనేటువంటి ఒక ఉద్దేశంతో మరి గూడెం గ్రామంలో మాజీ ఏఎంసీ చైర్మన్ అంజన్ రావు గారు మరి యువతను క్రీడల్లో ప్రావీణ్యత చూపించాలనే ఉద్దేశంతో ఒక సందేశాన్ని ఇవ్వాలి. చదువుతో పాటు క్రీడలు కూడా జీవితంలో ఎంతో అవసరం, వాటి ప్రాముఖ్యత చాలా అవసరం అనేటువంటిది చూపించాలి అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని 3 రోజులుగా నిర్వహించి మరి అందులో పాల్గొన్న ప్రతి క్రీడాకారుని కూడా పేరు పేరున అందరికీ అభినందన తెలియజేస్తూ, మరి ఓడిన వారు భవిష్యత్తులో గెలుపుకు నాంది. మీరందరూ చదువుకున్నటువంటి విద్యార్థులు కాబట్టి మళ్ళీ వచ్చే ఆటల్లో మీరందరూ కూడా మళ్ళీ గెలుపొంది ప్రైజులు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. మీ నైపుణ్యాన్ని ఓటమితోనే మనకు జీవితం స్టార్ట్ అవుతుంది. ముందు ముందు మీ అందరూ కూడా గెలుపు నాంది వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఓడినంత మాత్రాన ఓటమి కాదు, అది గెలుపుకు నాందని చెప్పుతూ మరి ఈ క్రీడల్లో మరి ఈరోజు మ్యాన్ ఆఫ్ the match గెలిపినటువంటి మ్యాచ్కు మరి అభినందనలు తెలియజేస్తూ మరి వారందరూ కూడా ఆ టీంలో మరి మంచిగా క్రీడ బాగా బౌలింగ్ కూడా బ్రహ్మాండంగా వేసారు. ఇప్పుడు మేము చూసాము బ్యాటింగ్ కూడా బ్రహ్మాండంగా వేసారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు మున్ముందు ఇంకా చాలా బాగా ఆడి మరి క్రీడల్లో జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మీరందరూ పాల్గొని ఈ గ్రామానికి, ఈ మండలానికి, ఈ రాష్ట్రానికి, దేశానికి పేరు తేవాలని చెప్పి మీ అందరికీ పేరు విధంగా మాకు అవకాశం కల్పించినందుకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గంభీరావుపేట మండలంలోని కొత్తపల్లి గ్రామంలో అఖిలపక్ష ఆధ్వర్యంలో డబుల్ రోడ్డు కావాలంటూ రాజుపేట గ్రామం నుంచి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు గ్రామస్తులు కాలినడకన వెళ్లి తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చారు. గంభీరావుపేట మండల కేంద్రం నుంచి కొత్తపల్లి వరకు డబుల్ రోడ్డు నిర్మాణం కావాలంటూ కొత్తపల్లి గ్రామస్తులు కాలినడకన తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డబుల్ రోడ్డుకు 11 కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి మంజూరు ఇప్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు, నాయకులు, అఖిలపక్ష నాయకులు పాల్గొన్నారు.
సాధిద్దాం, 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 సాధిద్దాం. డబుల్ రోడ్డు వెంటనే, డబుల్ రోడ్డు వెంటనే. గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత. సాధిద్దాం, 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 సాధిద్దాం.
డబల్ రోడ్డును వెంటనే
మంజూరు చేయాలి, మంజూరు చేయాలి. రెండు గ్రామాల చిరకాల వాంఛైనటువంటి డబుల్ రోడ్డు వెంటనే, కొత్తపల్లి డబుల్ రోడ్డు మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి, మంజూరు చేయాలి.
వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది ఈరోజు ఈ యాత్ర చేస్తామని మేము అనుకోలేదు. ఎందుకంటే ఇంతకుముందు కేటీఆర్ గారు ఎలక్షన్ల 3 నెలల ముందు 5,64,00,000 శాంక్షన్ అయింది, మీకు రోడ్ అయింది అని శిలాఫలకం వేసి కొత్తపల్లి ప్రజలతో ఓట్లు వేయించుకొని మళ్ళా కనిపించకుండా వేయడం జరిగింది. సరే, ఏదేమైనా ఇప్పుడు గవర్నమెంట్ మారింది, టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. ఏది ఏమైనా ఈ గవర్నమెంట్ అయినా కనీసము అలాంటి 5,60,00,000 వెంటనే మంజూరు చేపించి పనులు ప్రారంభించాలని మా కొత్తపల్లి గ్రామం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాజుపేట కొత్తపల్లి గ్రామస్తుల చిరకాల కోరైనటువంటి ఈ రోడ్డును తొందరగా పనులు ప్రారంభించి పూర్తి చేయాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు ఏదైతే సుధాకర్ గారు మన ఊరికి వచ్చినప్పుడు ఎమ్మెల్యే ఉన్నప్పుడు గ్రామ ప్రజలను తిరగబడిరు, మాకు రోడ్డు కావాలని. అప్పుడు తిరగబడితే రోడ్డు అయింది. ఇప్పుడు కూడా అదే పరిస్థితి తీసుకురావద్దని కేటీఆర్ చెప్తున్నాము. శాంతియుతంగా చేస్తున్నాం మమ్మల్ని. ఈ నిరసనలు చూసైనా ఇప్పటికైనా నిధులు మంజూరు చేయించి తొందరగా పనులు ప్రారంభించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు కొత్తపల్లి ఎల్లమ్మ టెంపుల్ నుంచి వెళ్ళి జిల్లానగర్ బార్డర్ వరకు ఒక 3 కిలోమీటర్ల దూరం రోడ్డు కోసం కొత్తపల్లి రాజుపేట గ్రామస్తులు కలిసి అనేక నిరసన కార్యక్రమాలు చేసినప్పటికీ, పాదయాత్రలు చేసినప్పటికీ, భిక్షాటన చేసినప్పటికీ ఉన్నటువంటి ఆ రోజున ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు పట్టించుకున్న పాపాన పోలే. ఈ మా యొక్క డబుల్ రోడ్ ఓన్లీ ఒక శిలాఫలకాలకే పరిమితమైన తప్ప డబుల్ రోడ్ మాత్రం మంజూరు కాలే. మరి ఈ రోజు నాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈ యొక్క డబుల్ రోడ్లు ఖచ్చితంగా మంజూరు చేసి ఈ కొత్తపల్లి రాజుపేట గ్రామస్తుల యొక్క చిరకాల వాంఛను తీర్చవలసిన ఒక అవసరం ఈ యొక్క ప్రజా ప్రభుత్వం పైన ఉన్నది. మరి ప్రజాపాలన చేసిన ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తపల్లి గ్రామంలో కూడా ఈ యొక్క మీరు ప్రజాపాలన యొక్క మీ పండుగలు ఏ రకంగా చేసుకున్నారో కొత్తపల్లి గ్రామస్తులు కూడా పండుగ చేసుకోవాలనుకుంటే మీ యొక్క డబుల్ రోడ్లు మీరు వెంటనే మంజూరు చేస్తే కొత్తపల్లి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పండుగ వాతావరణంలో మీ యొక్క ప్రజాపాలనలో మీరందరూ కూడా భాగస్వామ్యం అవుతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మేము ఈ యొక్క డబుల్ రోడ్డు కోసం ఈ రోజు నాడు ఒక కొత్తపల్లి గ్రామం నుంచి ఈ యొక్క గంభీరావుపేట ఎంఆర్ ఆఫీస్ వరకు పాదయాత్రగా ఈ యొక్క అక్కలు చెల్లెలు ఇంతమంది ఉన్న పనులను వదిలిపెట్టుకొని వాళ్ళ యొక్క కోరికను మన్నించవలసిన అవసరం ఈ యొక్క ప్రభుత్వం పైన ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తూ ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, ప్రజాబంధు పార్టీ నాయకులకు, అలాగే గ్రామ యువకులకు, రాజపేట గ్రామ యువకులకు, కొత్తపల్లి గ్రామ యువకులకు, అలాగే గంభీరావుపేటలో ఈ యొక్క గ్రామస్తుల యొక్క మా యొక్క మద్దతు మాకు చాలా సంతోషంగా అనిపించింది. అలాగే రాజుపేట గ్రామ మాజీ సర్పంచ్ సత్యమన్న గారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటున్నాం. అన్న ఈ రోజుకి ఇక ప్రోగ్రాం ఉందని చెప్పి కూడా వచ్చి అంతమందిని తీసుకువచ్చినందుకు కూడా అతనికి హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాం. ఒక 2 నిమిషాలు సత్యమన్న అన్నగారిని కూడా మాట్లాడాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.